పెనుగంచిప్రోలు పోలీసులు రోడ్డు ప్రమాదాలపై వాహనదారులకు అవగాహన కల్పించారు. జాతీయ రహదారి అరవై ఐదు వద్ద హెల్మెట్ పెట్టు గిఫ్ట్ పట్టు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. హెల్మెట్ ధరించి ప్రయాణించే వాహనదారులకు బహుమతులను అందజేశారు. అనేక మంది రోడ్డు ప్రమాదంలో మృతి చెందుతున్నారని, వాటిని నిర్మూలించేందుకు హెల్మెట్ పై అవగాహన కల్పిస్తున్నట్లు ఎస్ఐ అర్జున్ వెల్లడించారు. ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ హెల్మెట్ పెట్టుకుని వాహనాలను నడపాలని సూచించారు. అప్పుడే రోడ్డు ప్రమాదాలు అరికట్టవచ్చని పేర్కొన్నారు.
నాకు తీసుకున్న ఫ్రంట్ కొని తీసుకున్నంత బండి తీసుకుంటే ఇదంతా సలహా ప్రకారం తీసుకున్నాను. నుంచి మీరంతా కూడా హెల్మెట్లు విధిగా పెట్టుకోవాలి. ఇంకా అది మీలో పార్ట్ అయిపోవాలి హెల్మెట్. మీరు బండి వేసుకొస్తారంటే వెనకాల ఉండాలి, హైవే ఇప్పుడు ఆ కార్యక్రమం
ఓకే, నా పేరు రాజు. పోలీస్ వారు ఇటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎంతో ఉపయోగమో మన పోలీస్ వారు చెప్తున్నారు. దీనివల్ల మనకి మంచిది, మన కుటుంబం కూడా సేఫ్గా ఎప్పుడూ ఉండిద్ది. యాక్సిడెంట్ అయినా సరే తల పగలకుండా అన్ని విధాలుగా ఉపయోగపడుద్ది అని చెప్పేసి పోలీసు వారు ఎంతో ప్రోత్స అందరూ అలాగనే హెల్మెట్ ధరించడం వల్ల ఎంతో మంచిది కుటుంబానికి అందరికీ. హెల్మెట్ ఉన్న అందరికి కూడా గిఫ్ట్ ఇచ్చారు. సో అలా ప్రోత్సాహంగా ఎంతో ముందు కార్యక్రమాన్ని ముందు నడుపుతుంది. దీనివల్ల మనకి ప్రమాదాలు జరిగినా సరే ప్రాణ నష్టం జరగకుండా ఉండిద్ది. హెల్మెట్ వల్ల తలకి రక్షణ ఉండిద్ది. అంతేకాదు కుటుంబానికి కూడా ఆధారంగా ఉన్న వాళ్ళు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
నమస్తే అండి. ఈరోజు పెనుగంచిప్రోలు మండలంలో ఈ హెల్మెట్లు మనం పెట్టుకోవడం గురించి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అలాగే మా ఆఫీసర్లు కమిషనర్ గారు, మా ఏసీపీ గారు, మా సీఏ గారు ఉత్తర్వుల మేరకు కూడా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ హెల్మెట్లపై ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ యొక్క ఎవరైతే ఈ వాహన చోదకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ హెల్మెట్లు విధిగా ధరించవలసిందిగా మేము కూడా ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా మనం గత కొద్ది కాలం నుంచి చూసుకుంటే జరిగిన రోడ్ యాక్సిడెంట్స్లో మ్యాక్సిమం కేసెస్ అన్నీ కూడా ఈ హెడ్ ఇంజరీస్ వల్ల ఎక్కువ అవుతున్నాయి. సో దానివల్ల దీని మీద ఒక ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాలని చెప్పి మా కమిషనర్ గారు అలాగే మా ఆఫీసర్లు అందరూ కూడా ఉత్తర్వుల మేరకు ఇది పెట్టడం జరిగింది. అలాగే దీని కార్యక్రమంలో ఈ హెల్మెట్లు పెట్టుకున్న కూడా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. పెద్ద ఏం కాదు, అయినా కానీ ఒక ప్రోత్సాహకరంగా ఉంటుందని ఇవ్వడం జరిగింది. సో మేము కోరుకునేది ఏంటంటే మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లోంచి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఈ హెల్మెట్ విధిగా ధరించి ఇది ఒక మీ మీ శరీరంలోని ఒక పార్ట్ కింద అవ్వాలని కోరుకుంటూ ఇట్లా పెనుగంచిప్రోలు పోలీస్.